రిషి రాక కోసం అందరూ ఎంతగానో ఎదురు చూశారు. అయితే ఆ టైము రానే వచ్చింది. అయితే ఇప్పుడు రిషి న్యూ లుక్లో ఎంట్రీ ఇవ్వబోతున్నారనే విషయం కూడా తెలిసిందే. అయితే రిషి ఆటో డ్రైవర్గా వస్తారా కంట పడబోతున్నారు. రిషిని చూసిన వెంటనే వస్తారా ఆనందానికి అవధులుండవు. కానీ రిషి మాత్రం గతం మర్చిపోవడం వల్ల వస్తారా అని పోల్చలేరు. అయితే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో కాలేజీకి వెంటనే రిషిని తీసుకువెళ్ళకపోతే కాలేజ్ అనేది శైలేంద్ర చేతికి చిక్కుతుందనే భయంతో వస్తారా ఈ ఆటో డ్రైవర్గా ఉన్న రిషిని కాలేజ్ ఎండీగా యాక్ట్ చేయమని తీసుకొని వెళ్తుంది. ఆ తరుణంలో వస్తారా రిషిల మధ్య ఏర్పడిన పరిచయము, రిషిని కాలేజీలో ఏ విధంగా ఉండాలో, రిషి యొక్క పనులు మొత్తం అన్నీ కూడా వస్తారా చెప్పడంతో రిషికి రాను రానుగా రిషి క్యారెక్టర్ అనేది గుర్తుకు వస్తుంది. ఆ తర్వాత అసలు కథ అనేది ప్రారంభమవుతుంది. జగది మేడంని ఎవరు చంపారు, అసలు కుట్ర చేస్తుంది ఎవరు అన్నీ కూడా రిషి తెలుసుకోవడం అనేది జరుగుతుంది. అయితే కొన్నాళ్ళు మాత్రం వస్తారని మర్చిపోయిన రిషి ఆటో డ్రైవర్ క్యారెక్టర్లోనే యాక్ట్ చేయవలసి వస్తుంది. రిషి తన తండ్రిని, తన భార్యను గుర్తుపట్టకపోవడంతో వస్తారా మహేంద్ర కూడా బాధపడవలసి వస్తుంది. ఈ కథ కొన్నాళ్ళు సాగుతుందని సమాచారం. మరి ముందు ముందు ఏం జరుగుతుందో చూడాలి. Thank you for watching. Please like, share and subscribe my channel.